నమస్తే, welcome to dot news. Pithapuram Telugu Desam party incharge వర్మను జనసేన రాజకీయంగా ర్యాగింగ్ చేస్తోందా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు మొదటి విడతలోనే ఎమ్మెల్సీ పదవి దక్కలేదన్న ఆవేదన వర్మకు నిద్ర లేకుండా చేస్తోంది. ఈ తరుణంలో పుండు మీద కారం చల్లిన చందంగా pithapuram నియోజకవర్గంలో జనసేన నాయకులు, కార్యకర్తలు హడావిడి చేస్తున్నారు. ఎమ్మెల్సీ పదవి దక్కించుకున్న నాగబాబుకు భారీ ఫ్లెక్సీలు, అలాగే ఆయనకు సన్మానాలు తదితర అంశాలు వర్మను రెచ్చగొట్టడానికే అని టీడీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. అయితే పొత్తులో భాగంగా pithapuram సీటును దక్కించుకున్న పవన్ను గెలిపిస్తే pithapuramలో తనదే పెత్తనమని వర్మ నమ్మారు. అయితే రాజకీయాల్లో అలా ఉండదని వర్మ ఆలోచించుకోకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. కూటమి అధికారంలోకి రావడం, డిప్యూటీ సీఎంగా పవన్ బాధ్యతలు చేపట్టడం, pithapuramలో వ్యవహారాలన్నీ చూసుకోవడానికి జనసేన తరపున ప్రతినిధిని నియమించడం, టీడీపీ శ్రేణుల పనులేవీ జరగకపోవడంతో వర్మ రగిలిపోతున్నారు. ఇలాంటి సమయంలో నాగబాబుకు ఎమ్మెల్సీ పదవి దక్కిందని pithapuramలో జనసేన ఉద్దేశపూర్వకంగానే తనను రెచ్చగొట్టేలా రచ్చ చేస్తున్నారని సన్నిహితులతో వర్మ అంటున్నారని సమాచారం. నాగబాబుకు ఎమ్మెల్సీ పదవి వచ్చిందనే ఆనందం కంటే వర్మకు రాలేదనే సంతోషం జనసేనలో ఎక్కువగా కనిపిస్తోందని వర్మ అసహనం వ్యక్తం చేస్తున్నారట. మొత్తానికి వర్మ పట్ల జనసేన చేసే కవ్వింపు చర్యలు ఆయన్ను ర్యాగింగ్ చేస్తున్నట్టే ఉంటున్నాయంటున్నారు టీడీపీ నేతలు.
Please subscribe Dot News.